హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to Lucky Lakshmi Chethi Vantalu. ఈ రోజు రెసిపీ వచ్చేసి మన ట్రెడిషనల్ స్వీట్ అయినటువంటి గోధుమ పిండితో బెల్లం గవ్వల్ని చూపించబోతున్నాను. చాలామంది మైదాతో చేస్తూ ఉంటారు కదా, అదే టేస్ట్తో అదే టెక్స్చర్తో హెల్దీగా కొన్ని కొన్ని టిప్స్ను ఫాలో అవుతూ గోధుమ పిండి బెల్లంతో చేస్తే చాలా టేస్టీగా ఉంటాయి, అలాగే క్రిస్పీగా కూడా ఉంటాయి. మరి లేట్ చేయకుండా రెసిపీని చూసేద్దాం. దీనికోసం ఒక బౌల్లో 2 కప్పులు గోధుమ పిండిని వేసుకోండి. అలాగే ఇందులో పావు కప్పు బొంబాయి రవ్వని యాడ్ చేసుకోండి. అదే అండి ఉప్మా రవ్వ ఆర్ సూజీ రవ్వ అంటాం కదా. అలాగే పావు టీ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులో గవ్వలు అనేది మరింత గుల్లగా క్రిస్పీగా రావటానికి పావు టీ స్పూన్ వంట సోడా వేసుకొని ఒకసారి కలుపుకోండి. నెక్స్ట్ ఇందులో పావు కప్పు కరిగించిన బటర్ కానీ నెయ్యి కానీ హీట్ ఆయిల్ కానీ యాడ్ చేసుకోండి. ఇవన్నీ యాడ్ చేసుకున్నాక ఒకసారి స్పూన్తో కలుపుకోవాలి. వేడి వేడి బటర్ వేసాం కదా, అందుకని ఒకసారి స్పూన్తో కలుపుకున్నాక ఇప్పుడు ఒకసారి చేత్తో పిండికి అన్నీ బాగా పట్టేలా కలుపుకోండి. చూడండి, ఇలా చేతిలోకి తీసుకొని ప్రెస్ చేస్తే ముద్దలా అవ్వాలన్నమాట. దీనిని ఇలా కలుపుకున్నాక కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని సాఫ్ట్ ముద్దలాగా కలుపుకోవాలి. ఒకేసారి వాటర్ని పోసుకోకుండా కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకోండి. ఈ పిండి మరీ గట్టిగా మరీ సాఫ్ట్గా ఉండకూడదండి. చూడండి, ఇలా చపాతీ ముద్దలాగా సాఫ్ట్గా కలుపుకున్నాక మూత పెట్టి పావుగంట పాటు నాననివ్వాలి. చూడండి, ఈ పిండి నానుంటుంది. ఈ పిండి మళ్ళీ 2-3 నిమిషాల పాటు బాగా మర్దన చేసుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల పిండి అనేది ఇంకొంచెం సాఫ్ట్గా అవుతుందన్నమాట. ఇప్పుడు ఇందులో నుంచి కొద్దిగా పిండిని తీసుకొని మిగిలిన పిండి ఆరిపోకుండా మూత పెట్టుకోండి. చూడండి, బాల్స్ చేసుకునేటప్పుడు కొద్దిగా చేతిలోకి తీసుకొని ఇలా చేసుకుంటే కనుక కొంచెం ఫాస్ట్గా అవుతాయన్నమాట. ఈ బాల్స్ ఏమీ రౌండ్ షేప్గా కానీ నీట్గా కానీ రానవసరం లేదండి. ఈ విధంగా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోండి. చిన్న బాల్స్ లాగా చేసుకుంటే గవ్వలు అనేది మందంగా రాకుండా పల్చగా వచ్చి క్రిస్పీగా వస్తాయన్నమాట. ఇలా బాల్స్ లాగా చేసుకున్న తర్వాత గవ్వల చెక్క తీసుకొని కొంచెం ఆయిల్ వేసి గ్రీస్ చేసుకోవాలి. ఇప్పుడు దీని మీద చేసుకున్న బాల్స్ని ఒక్కొక్కటి పెట్టుకుంటూ ఈ విధంగా బొటన వేలుతో ప్రెస్ చేసుకుంటే గవ్వల్లాగా వచ్చేస్తాయి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. మీ దగ్గర గవ్వల చెక్క లేకపోతే కొత్త దివ్వెని తీసుకొని ఒకసారి వాష్ చేసి కొంచెం ఆయిల్ వేసి గ్రీస్ చేసి చేసుకోవచ్చు. అలాగే ఫోర్క్ యూజ్ చేసి కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా బాల్స్ అన్నిటిని కూడా గవ్వల్లాగా రెడీ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పోసుకోండి. ఈ ఆయిల్ని మీడియం ఫ్లేమ్లోనే హీట్ చేయండి. చూడండి, ఇలా ఒకటి వేయగానే పైకి తేలిందంటే ఆయిల్ బాగా హీట్ అయినట్టు అనమాట. ఇలా హీట్ అయిన తర్వాత ఆయిల్కి సరిపడా గవ్వలను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వీటిని మీడియం ఫ్లేమ్లోనే ఉంచి కాల్చుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే వెంటనే కాలిపోతాయి, కానీ లోపల మెత్తగా ఉంటాయన్నమాట. అలాగే వేసిన వెంటనే తిప్పకుండా ఇవి కొంచెం వేగిన తర్వాత ఈవెన్గా కలుపుకుంటూ క్రిస్పీగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి వేగడానికి కాస్త టైమే పడుతుందండి. చూడండి, ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇదే విధంగా మిగిలిన గవ్వలను కూడా ఫ్రై చేసుకోవాలి. చూడండి, గవ్వలు అనేది ఎంత క్రంచీగా లోపల ఎంత గుల్లగా వచ్చాయో.
ఆయిల్ కూడా పీల్చలేదనమాట. గవ్వలు అనేది పర్ఫెక్ట్గా వచ్చాయి కదా. ఇప్పుడు దీనిలోకి పాకం పట్టుకోవాలి. పాకం ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోండి. ఇందులోకి ఒక కప్పు తురిమి పెట్టుకున్న బెల్లంని వేసుకోవాలి. ఇందులో పావు కప్పు నీళ్లు పోసుకొని మీడియం ఫ్లేమ్లో బెల్లంని కరిగించుకోవాలి. బెల్లం అంతా కంప్లీట్గా కరిగిన తర్వాత మీకేమైనా నలకలు అనిపిస్తే ఫిల్టర్ చేసుకోండి. ఇప్పుడు ఈ పాకం అనేది సాఫ్ట్ బాల్ లాగా రావాలన్నమాట. ఒకసారి పాకంని చెక్ చేద్దాం. నీళ్ళలో వేసి చూస్తే సాఫ్ట్ బాల్ లాగా వచ్చింది. మనకి పాకం రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ ఇలాచి పౌడర్ వేసి ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇందులోకి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న గవ్వల్ని వేసి బాగా కలుపుకోండి. ఈ గవ్వలు పాకం అంతా పట్టేలా కలుపుకోవాలి. ఇక్కడ పాకం ఎక్కువైనట్టు అనిపిస్తుంది కదా, మనం కలుపుతూ ఉంటే పాకం అనేది గవ్వలకి బాగా పడుతుందన్నమాట. పూర్తిగా చల్లారేంత వరకు కలుపుకోవాలి. చల్లారిన తర్వాత దగ్గర పడి గట్టిగా అయిపోతాయి అన్నమాట. చూడండి, ఒకదానికొకటి అతుక్కోకుండా చక్కగా వచ్చాయి కదా. చూడండి, సౌండ్ వింటూనే అర్థమవుతుంది కదా ఎంత క్రంచీగా ఎంత క్రిస్పీగా వచ్చాయో. వీటిని ఎయిర్ టైట్ బాక్స్లో స్టోర్ చేసుకుంటే 1 మంత్ వరకు నిల్వ ఉంటాయి. అంతే అండి, స్వీట్ షాప్లో లాగా క్రంచీగా క్రిస్పీగా గుల్లగా ఉండే గోధుమ పిండి బెల్లం గవ్వలు రెడీ అయిపోయాయి. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.